మా నాన్నగారు బట్టి మేము ఎన్ని అవమానాలు పాలయ్యామో, మేము పంచాయతీ నుండి మేము జిల్లా స్థాయి వరకు ఎంత ఇబ్బందులు పడ్డామో మేము పడ్డాం మేడం గారు. మాకు వదిలేయండి మేడం గారు. మా మాట మేము ఏదో బతుకుతాం మేడం గారు. మాకు పార్టీ వద్దు, ఈ ఏం వద్దు, ఈ మనుషులు వద్దు, ఈ బంధాలు కూడా మాకు వద్దు. వద్దు మేడం గారు. మేము పడాల్సిన బాధలు ఎన్ని పడ్డామో పడ్డాం మేడం గారు. మా నాన్నగారికి చూసి మేము ఎంత బాధలు పడ్డామో పడ్డాము. ఈసారి మేము కెపాసిటీ చూపిస్తాం మేడం గారు. అన్ని పోగొట్టుకున్నా కూడా మేము వదులుకోం మేడం గారు. వద్దు, ఇక ఎవరు వద్దు మేడం గారు మాకు.
ఒక్క వారం, వారం, ఒక్క వారం.
మేడం గారు, ఒక్క నిమిషం కూడా వద్దు మేడం గారు. 4.5 సంవత్సరాలు ఎక్కడికి పోయారు మేడం గారు మీరు? అప్పుడు మీకు కళ్ళు కనిపించలేదు మేడం గారు. మేము ఎన్ని ఇబ్బందులు మీకు, ఎంతమందికి సర్వీస్ చేయలేదు మేడం గారు. మేము ఎన్ని బాధలు పడ్డాం మేడం గారు, ఎంత పోగొట్టుకున్నాం మేడం గారు, మేము ఎన్ని బాధలు పడ్డాం మేడం గారు మేము. నాయన నాకు ఎంత బాధ పడుచు రాము రామ్ జోన.
నేను ఎప్పుడు ఎవరిని ఇంత బ్రతిమలాడలేదు నేను.
నువ్వెవరో తెలుసు. అంత ఈ పరిస్థితి రాకూడదని నేను బాధపడుతున్నాను.
నేను నిజంగా చాలా బాధపడుతున్నాను నాన్న. ఆ ఒక్క వారం నాకు టైం ఇవ్వు నాన్న, ప్లీజ్. నేను చేయకపోతే అప్పుడు మీ ఇష్టం.
వీళ్ళ దగ్గర నేను బతకలేను.
నేను చెప్తున్నాను కదా, నా మాట మీద నమ్మకం ఉందా లేదా?
నా బతుకు పోతాయమ్మా.
మీరు ఎక్కడో ఇల్లు ఒకటి ఇవ్వండి, ఆడు అక్కడికి వెళ్ళిపోతాడు.